రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక అనుమానం ఉంది. రాష్ట్రానికి సంబంధించిన మన ప్రజలందరికీ కూడా ఒక క్లారిటీ కావాలి. రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఒక విషయాన్ని క్లారిటీగా చెప్పాలి. మన తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక నిజం తెలవాలి. ఈ తెలంగాణలో జరుగుతున్న పరిపాలన విషయంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఆరోపణల విషయంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టిన ఒక రకమైన కొత్త రకమైన చర్చ ఈరోజు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇది మనం తెల మన తెలంగాణ దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల పాటు నిరంతరాయంగా పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణ, పన్నెండు వందల మంది విద్యార్థులు అమరులై సాధించుకున్న తెలంగాణ, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం చేసిన తెలంగాణ, ఇలాంటి తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిస్థితులందరికీ కూడా యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో ఈ ఎపిసోడ్లో మనం ఒక రెండు విషయాలను గట్టిగా లోతుగా చర్చిద్దాం. మీ అందరికీ తెలుసు, కాళేశ్వరం ఈ పేరు వినగానే ఈ తెలంగాణలో కొంతమంది దొంగ మేధావులు ఉన్నారు. వాళ్ళ లిస్ట్ కూడా నా దగ్గర ఉన్నది. జర ఏమనుకోనంటే వాళ్ళ పేర్లు కూడా చదివే ప్రయత్నం కూడా చేస్తా. దాదాపుగా మొత్తం డెబ్బై మూడు మంది ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద బురద జల్లడానికి ప్రయత్నం చేశాం. ఆ డెబ్బై మూడు మందిలో అందరూ కూడా తెలంగాణ ప్రజలందరికీ నోటికి వెల్ నోటెడ్ పేర్లే, అందరికీ తెలిసిన పేర్లే. బాగా మనం ప్రతి సందర్భంలో కూడా ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మనం మాట్లాడుకునే పేర్లే. ఆ డెబ్బై నాలుగు మంది కలిసి కాళేశ్వరం లక్ష కోట్ల అవినీతి జరిగిందనే ఆరోపణలు చేశారు. నిజానికి లక్ష కోట్ల అవినీతి కాదు, కేవలం ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే కాళేశ్వరం ప్రాజెక్టు ప్రాజెక్టుకు అయినాయి. అదనపు ఖర్చులు కూడా యాడ్ చేసినా కూడా లక్ష కోట్లు మాత్రం ప్రాజెక్టుకు పెట్టుబడులే కాలేదు అంటూ కూడా ప్రధానంగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ వాదించింది, వాదిస్తున్నది, నిజాలను బయటపెట్టింది. రెండుసార్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. మేడిగడ్డలో ఏవో ఒక రెండు పిల్లర్లు కుంగినందుకే ఇంత రాద్ధాంతం చేస్తున్నారు కదా, ఆ మేడిగడ్డలో కుంగిన ఆ రెండు పిల్లర్ల సంగతి ఏంటి? అతి భారీ శబ్దం వచ్చింది అంటూ కూడా ఆ మేడిగడ్డకు సంబంధించిన పూర్తి స్థాయిలో అక్కడ ఉండే అధికారే, ఆ ఇంజనీరే కంప్లైంట్ చేసింది కదా, దాంట్లో కుట్ర కోణాలు ఉన్నాయంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మరి ఆ విషయాన్ని తెలంగాణ ప్రాంత ప్రజలకు ఎందుకు చెప్పలేకపోయారు? ఆ విషయంలో ఎందుకు విచారణ చేయలేకపోయారు? ఆ విషయంలో ఎందుకు తెలంగాణ ప్రాంత ప్రజలకు ఒక స్పష్టమైన క్లారిటీ ప్రభుత్వం ఇవ్వలేకపోయింది? లక్ష కోట్ల స్కామ్ అంటూ అబద్ధాలు చెప్పే ప్రభుత్వం, లక్ష కోట్ల స్కామ్ అంటూ కాంగ్రెస్ నేతలు చెప్పే అబద్ధాల పూరితమైన వాదనలు తెలంగాణ ప్రాంత ప్రజలు గ్రహించారు. అందరికీ తెలిసిపోయింది. దొంగలెవరో, దొరలేరో, వాస్తవాలేంటో, అబద్ధాలేంటో, నిజాలేంటో కూడా ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. సో ఈ కాళేశ్వరం విషయంలో ఒకసారి మనం చూడొచ్చు.
కాళేశ్వరం కమిషన్ వెనుక కుట్ర మిషన్ ఉందా? ఎస్, ప్రధానంగా కూడా ఆరు అంశాలైతే తెర మీదకి వచ్చినాయి. ఈ కాళేశ్వరం కమిషన్ వెనుక కుట్రదారులు, సూత్రధారులు, పాత్రధారులు లిఖితపూర్వకంగా ఉన్నారనే ఒక చర్చ అయితే వాడివేడిగా కొనసాగుతుంది. ఏం లేదండి, మన తెలంగాణను ఎట్లనైనా బదనాం చేయాలి, గత ప్రభుత్వాన్ని ఎట్లనైనా కట్టడి చేయాలి. గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎట్లనైనా కట్టడి చేయాలి. వాళ్ళ దూకుడుకు, వాళ్ళ వేగానికి తట్టుకోవడం కాంగ్రెస్ పార్టీ తరమైతే లేదు. రెండు రెండు జాతీయ పార్టీలను బెంబేలెత్తిచ్చిండు కేసీఆర్. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో బహుశా మీ అందరికీ తెలుసు, మహాకూటమి పేరుతోని ఇక్కడి తెలంగాణ ప్రాంత ప్రజల మీద మరొకసారి ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ చేసిన కుట్ర కావచ్చు. దానితో పాటుగా ఫామ్ హౌస్ ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించిన ఎపిసోడ్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చాలా మందికి సంబంధించి అంటే ఎంత దారుణంగా అంటే ఎమ్మెల్యేలను అంగట్లో గుర్రల్లా బర్లలా సరుకుల్లా కొనే ప్రయత్నం చేస్తే కేసీఆర్ కట్టడి చేసిన పరిస్థితి. సో వీటన్నింటికి సంబంధించి జరుగుతున్న ఎపిసోడ్ మనం చూస్తాం. సో దీంట్లో భాగంగా అయితే ఈ కాళేశ్వరం మీద కమిషన్ ఏదైతే ఉందో, ఘోష్ కమిషన్ రిపోర్ట్ అయితే ఉంది కదా, దీంట్లో కుట్ర దాగింది అని కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో అనుమానాలను మనం ప్రజల ముందు పెడదాం. కాళేశ్వరంపై వరుసగా జరుగుతున్న పరిణామాలు అనేక అనుమానాలకు తావిస్తుంది. తెలంగాణకు వరప్రధానిగా ఉన్న ఈ ప్రాజెక్టు తొలగించేందుకు కుట్రలు చేస్తున్నారన్న ప్రచారం జరుగుతుంది. కాళేశ్వరం లేకుండా చేసి గోదావరి నీళ్లను ఏపీ బనకచర్ల ప్రాజెక్టుకు, దాంతోపాటు తమిళనాడు కోసం గోదావరి కావేరి అనుసంధానం తెర మీదకి తీసుకొచ్చారన్న చర్చ గట్టిగా నడుస్తుంది. రాజకీయ లబ్ధి కోసం తెలంగాణను పావుగా వాడుకున్నారన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీంట్లో భాగంగానే చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడు ఆదిత్యనాథ్ దాస్ తెలంగాణ సలహాదారు నియామకం కావడం, పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటు చేస్తానన్న ప్రచారం కూడా గట్టిగా జరుగుతున్న అంశానికి సంబంధించి మనం చూసాం. సో నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో వారి యొక్క అత్యంత ఆప్తుడు సన్నిహితుడు ఆదిత్యనాథ్ దాస్ కు సంబంధించి తెలంగాణ సరిహ తెలంగాణ సలహాదారుడిగా ఎట్లా నియమించారనేది మొట్టమొదటి ప్రశ్న ఇక్కడ వినబడుతుంది. ఇక యాదృచ్ఛికం ఏంటంటే దీంట్లో ఒకసారి చూడండి, ఈ సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు? మేడిగడ్డ ఘటన యాదృచ్ఛికమా, కుట్రనా? పిఎస్ కుంగుబాటు నుంచి కమిషన్ రిపోర్ట్ దాకా ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు, తదుపరి చర్యలు, అడుగడుగునా కాళేశ్వరాన్ని నిర్విరామం చేసే ప్లాన్. కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత మేడిగడ్డ కుంగుబాటు, రాష్ట్ర ప్రభుత్వం కోరకుండానే హడావిడిగా ఎన్డీఎస్ఏ రాక, అసెంబ్లీ ఎంపీ ఎన్నికల ముందు ఎన్డీఎస్ఏ రిపోర్ట్, ఇరిగేషన్ శాఖ సలహాదారుగా ఆదిత్యనాథ్ దాస్ నియామకం. గతంలో చంద్రబాబు సర్కార్లో ఇరిగేషన్ సెక్రటరీగా పనిచేసి కాళేశ్వరం, పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టులను వ్యతిరేకించిన దాస్ తర్వాత కాళేశ్వరంపై ఇష్యూపై పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటు, ఘోష్లను పలుమార్లు సీక్రెట్ గా కలిసిన బాబు షాడో దాస్, వన్ సైడ్ గా justice P C Ghosh commission final నివేదిక. మరోవైపు అనూహ్యంగా తెర మీదకి వచ్చిన బనకచర్ల ప్రాజెక్ట్ ఆగిపోయిన ఇచ్చంపల్లి ప్రతిపాదనలు మళ్లీ తెర మీదకి, మేడిగడ్డ కుంగుబాటు, ఎన్డీఎస్ఏ కమిషన్ ఇటు రిపోర్ట్లు అంతా చంద్రబాబు మోడీ కనిసన్నలలో జరిగేనా? ఇప్పుడు అసెంబ్లీ చర్చ తర్వాత చర్యలు తీసుకునే వాళ్లను ఎవరు, ఎవరిపై స్కెచ్ అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి ఒక స్కెచ్ అయితే దాగి ఉంది. ఈ అసెంబ్లీ సమావేశాలు కొంతమంది నేతలను అరెస్టు చేసేందుకు కూడా అరెస్టు చేసేందుకు అంటూ మన దగ్గరికి విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అందింది. ఈ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక సంచలనంగా మారబోతున్న కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, దాంతోపాటు మరికొంతమంది నేతలను అరెస్టు చేసేందుకే ఈ అసెంబ్లీ సమావేశాలనే అంశం కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరి దీంట్లో నిజంగా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఏంటి అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి లోతుగా చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టు కుంగడం పైనే ఇప్పటికే అనేక అనుమానాలు అయితే వ్యక్తమయ్యాయి. కాళేశ్వరం ప్రాజెక్టు కుంగలేదు, పేల్చేందుకు కుట్ర చేశారన్న సందేహాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వరుసగా జరుగుతున్న పరిణామాలు ఈ అనుమానాలకు మరింత బలం చేకూరుస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో కాళేశ్వరం కుంగితే రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో జస్టిస్ పీసీ ఘోష్తో కమిషన్ ఏర్పాటు చేశారు. అంటే ఏడాది తర్వాత. అదే సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు కూడా వచ్చాయి. అక్కడ చంద్రబాబు కూటమి అధికారంలోకి వచ్చింది. ఇదే సమయంలో జూన్ ఏడు నా తెలంగాణ ఇరిగేషన్ సలహాదారుగా ఆదిత్యనాథ్ దాస్ ను రేవంత్ రెడ్డి నియమించారు. ఈ ఆదిత్యనాథ్ దాస్ కు సంబంధించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల మూడు వరకు చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు జలయజ్ఞం ఇన్ఛార్జిగా పనిచేశారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబుతో మళ్లీ సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా కూడా ఈయన వ్యవహరించిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి దీనికి సంబంధించిన అంశం ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఆ ఈయనకు సంబంధించి అంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఆ సమయంలో కాళేశ్వరంతో సహా కృష్ణా గోదావరి బేసిన్లో తెలంగాణ నీళ్ల వాటాను వ్యతిరేకంగా కూడా ఆదిత్యనాథ్ దాస్ ఆంధ్రప్రదేశ్ తరపున అడ్డుకున్నారు అనే అంశం కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఆదిత్యనాథ్ దాస్ ఆదిత్యనాథ్ దాస్ కు సంబంధించి తెలంగాణను మొదటి నుండి కూడా బద్ద వ్యతిరేకి, బద్ద శత్రువుగా చూస్తున్న అంశం కూడా చూడొచ్చు. ఇక చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడైన ఆదిత్యనాథ్ దాస్ కు సంబంధించి తెలంగాణ ఇరిగేషన్ కు సలహాదారుగా ఎందుకు నియమించారనే అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక క్లారిటీ ఇవ్వకపోవడం, ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానం కూడా లేకుండా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అనేక సందర్భాలలో కూడా ఈ ఆదిత్యనాథ్ దాస్ ఎందుకు నియామకం జరిగింది, మొదటి నుండి కూడా తెలంగాణకు రాష్ట్రానికి సంబంధించిన ఇక్కడి ప్రాజెక్టులను, ఇక్కడ నీటి వల్ల అన్నింటినీ కూడా విభేదిస్తూ వస్తున్న వ్యక్తి, అందులో నారా చంద్రబాబుకు సంబంధించిన జలయజ్ఞం ఇన్ఛార్జిగా పనిచేసిన వ్యక్తికి, ఆ చంద్రబాబుకు ఆత్మగా పనిచేస్తున్న వ్యక్తి అంటూ కూడా చర్చ జరుగుతున్న తరుణంలో ఈ విషయంలో ఎందుకు ఒక ప్రభుత్వం ప్రకటన చేయలేదు, ఎందుకు నియమించలేదు అనేది కూడా చర్చ కొనసాగుతుంది. అయితే తెలంగాణ నీటి వాటాలను అడ్డం పడిన వ్యక్తిని ఇరిగేషన్ మినిస్టర్ గా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలియకుండా ఎందుకు నియమించారు? పాపం ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే కాదు, మొదటి నుండి కూడా చూడొచ్చు. ఆయనకు సంబంధించి ఎంత సాఫ్ట్గా వెళ్తారో ఆయన ఆయన శాఖలో ఆయనకు తెలియకుండా అనేక రకాలుగా కూడా నియామకాలు జరుగుతున్నాయనేది జోరుగా చర్చ జరుగుతుంది. ఆ నియామకాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఒక క్లారిటీ లేకుండా పోయింది అనే అంశానికి సంబంధించి వాళ్ళ శాఖలో కూడా కొంచెం గడబెడ ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గెలిచినట్లుగా రెండు వేల ఇరవై నాలుగులో జూన్ నాలుగున ఆ తేలిపోయింది. ఇక మూడు రోజుల వ్యవధిలోనే జూన్ ఏడున ఆదిత్యనాథ్ దాస్ తెలంగాణ ఇరిగేషన్ బాధ్యతలు ఎందుకు ఇచ్చారు? చంద్రబాబు ఎలాగో సీఎం అవుతాడు, నీటి రంగంలో ఏపీపై పూర్తి అవగాహన ఉన్న ఆదిత్యనాథ్ దాస్ అక్కడే ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ సలహాదారుగా నియమించుకోవచ్చు. కానీ అలా జరగలేదు. చంద్రబాబు మనిషి తెలంగాణకు, అది కూడా నీటిపారుదల సలహాదారుగా వచ్చారు. తెలంగాణ నీళ్లను ఆంధ్రప్రదేశ్ తమిళనాడుకు అప్పగించేందుకు ముందు నుంచే పన్నాగం పన్నినట్టుగా కూడా, పన్నాగంలో భాగంగానే, అంటే వాళ్ళ యొక్క వ్యూహంలో భాగంగానే ఇదంతా జరిగిందన్న ఆరోపణలు వినబడుతున్నాయి. దీనికోసమే ముందుగానే ఆదిత్యనాథ్ను తెలంగాణకు పంపడం, అటు ఘోష్తో కమిషన్ ఏర్పాటు చేయడం, ఆ కమిషన్ పేరుతో బీఆర్ఎస్ పార్టీని బదనాం చేసి కాళేశ్వరం ప్రాజెక్టును నిర్విరామం చేయాలనే కుట్ర జరిగిందన్న ఆరోపణలు వినబడుతున్నాయి. దీంట్లో భాగంగానే ఆదిత్యనాథ్ దాస్కు సంబంధించి చాలాసార్లు కోల్కతాకు వెళ్లి జస్టిస్ ఘోష్ కమిషన్ కలిశారన్న ప్రచారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబుకు తమిళనాడు ఎన్నికల్లో బీజేపీకి లబ్ధి చేకూర్చడం కోసం గోదావరి కావేరి అనుబంధం అనుసంధానానికి సంబంధించి తెర మీదకి తీసుకొచ్చారు. ఇదంతా జరగాలంటే కాళేశ్వరం ఫెయిల్యూర్గా చిత్రీకరించాలని కుట్రలు జరిగాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అన్నారం సుందిల్ల కూడా పనికిరాదని పదే పదే చెప్పడం ఇందులో భాగమే అంటున్నారు. అయితే కాళేశ్వరం అడ్డు తొలగకపోతే తొలగితే బనకచర్ల గోదావరి కావేరి అనుసంధానం చేసుకోవచ్చనే ప్లాన్లో భాగంగా ఇదంతా జరుగుతుందన్న ప్రచారం జరుగుతుంది. దీనికోసమే రేవంత్ చంద్రబాబు వెనక మోడీ ప్రమేయం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అందుకే రేవంత్కు మోడీ, అమిత్ షా తరచుగా కూడా అపాయింట్మెంట్ ఇస్తున్నారన్న ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. సో మొత్తానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఆదిత్యనాథ్ దాస్కు సంబంధించి చంద్రబాబు నాయుడు ఆ శిష్యుడిగా జస్టిస్ ఘోష్ కమిషన్ కలిచారా లేదా ప్రభుత్వానికి సంబంధించి ప్రకటన చేయాలి అని, ఏ తేదీలలో ఎక్కడెక్కడ కలిశారు అనే అంశానికి సంబంధించి ప్రభుత్వం ఒక స్పష్టంగా కూడా తెలియజేయకపోతే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా అభద్రతా భావంలో ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఒక క్లారిటీ అంశాన్ని కూడా చెప్పాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న అంశానికి సంబంధించి ఈ ఘోష్ కమిషన్ వెనుక కుట్రదారులు, పాత్రదారులు అందరూ కూడా ఉన్నారు అనే ఎపిసోడ్ కూడా కనబడుతున్నది. సో ఇక్కడ మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు కూడా చాలా మంది కూడా మనం ఆలోచిస్తున్న తీరైతే చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ ఇగో ఈయన ఆధ్వర్యంలోనే, ఇగో ఈ దొర ఆధ్వర్యంలో మొత్తం కర్త, ఇగో కర్మ, ఇగో క్రియ మొత్తం ఈసారే. ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈయనకు సహకారం పాపం రేవంత్ రెడ్డికి ఏం తెలియదు. నిజంగా చెప్పాలంటే ఆయన తెర మీద పెట్టి బొమ్మల బొమ్మల లెక్క మనం బొమ్మల ఆట ఆడిస్తారు చూడు, అట్లా ఆయన తెర మీద పెట్టి ఈనాడు. అసలు ఈ ఆదిత్యనాథ్ దాస్ ఎందుకు తెర మీదకి వచ్చిండో అనే అంశం. సో వీళ్ళిద్దరు కలిసి మొత్తానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఎడారి చేస్తున్నారు. దీంట్లో బందీగా రేవంత్ రెడ్డి ఉన్నాడు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు చూడండి, కావేరి తమిళనాడుకు సంబంధించి ఎందుకు అనుసంధానం చేస్తున్నారు గోదావరికి సంబంధించి కావేరి? ఒకటి కాళేశ్వరం ప్రాజెక్టు అన్నారం సుందిళ్లను వేస్ట్గా చూపించే ప్రయత్నం ఎందుకు జరుగుతున్నది? ఈ వేస్ట్గా చూపించడానికి బలమైన కారణాలేంటి? నా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సాగునీరు తాగునీరు విషయంలో ఈ తెలంగాణలో ఉండే నాలుగు కోట్ల మంది ప్రజలకు కూడా తెలుసు కదా. ఈ నాలుగు కోట్ల మంది ప్రజలకు కూడా మండు టెండర్లలో కూడా గలగల గోదావరి పారుతూ మన కాళ్ళ చెంతకు ఏ విధంగా వచ్చింది, చెరువులన్నీ మత్తలు ఏ విధంగా దూకినాయి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఏ విధంగా వచ్చింది, కేసీఆర్ పరిపాలనలో ఎలా ఉన్నాయి అనేది ప్రాజెక్టుల విషయం అందరికీ తెలిసిన విషయమే కదా. మన తెలంగాణ రాష్ట్రాన్ని ఎడారిగా మార్చేందుకు బనకచర్ల ప్రాజెక్ట్ ఈయనతో, తమిళనాడులో ఎట్లయినా ఓట్ల లబ్ధి కోసం ఈయనే, తన పదవి కాపాడుకోవడం కోసం ఈ పెద్ద మనిషి, ఈ ముగ్గురు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని కుక్కలు చంపిన ఇస్తారాకు చేస్తున్నారు. దాంట్లో ఎలాంటి డౌట్ లేదనేది ప్రజలందరూ కూడా చెప్తున్న విషయమే. నేను ఇప్పుడు ఈ విషయాన్ని చెప్పడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. ఈ అసెంబ్లీ సమావేశాలలో పూర్తి స్థాయిలో కూడా పీసీ ఘోష్ కమిషనే రిపోర్ట్ ఇచ్చింది, పీసీ ఘోష్ కమిషనే రిపోర్ట్ ఇచ్చింది. ఎన్డీఎస్ఏ ఎన్డీఎస్ఏకు సంబంధించి రమ్మని తెలంగాణ రాష్ట్రానికి స్వాగతం చెప్పింది ఎవరు? లేఖ రాసింది ఎవరే? ఎన్డీఎస్ఏకు సంబంధించి లేఖ రాసింది ఎవరు? ఇలాంటి లేఖలు రాసింది ఎవరు? కిషన్ రెడ్డి కాదా? కిషన్ రెడ్డి ఎన్డీఎస్ఏకు సంబంధించి లేఖ ఎందుకు రాసిండు? మేడిగడ్డకు సంబంధించి రెండు పిల్లర్లు గొంగుతే ఆ పిల్లలకు సంబంధించి ఇప్పటి వరకు ఎందుకు చర్చ జరగలేదు? ఆ పిల్లల విషయంలో బాంబు సౌండ్ వచ్చింది అంటూ అక్కడ ఇంజనీర్కు, అంటే ఏదైతే ఆ ప్రాజెక్టుకు సంబంధించి నిర్వాహకుడు ఉన్నాడో ఆడ చీఫ్ ఇంజనీర్ కంప్లైంట్ చేసిండు కదా భారీ శబ్దం వచ్చిందని, దానికి సంబంధించిన వాదనేది, దానికి సంబంధించిన రిపోర్ట్ ఏది, దానికి సంబంధించి ఎవిడెన్స్ ఏది, దాని గురించి లేదు. అన్నారం సుందీలా వేస్ట్ వేస్ట్ అని మళ్ళీ తెర మీదకి ఎందుకు వస్తున్నది? కాళేశ్వరం ప్రాజెక్టును పడాబెట్టి ఈ బనకచర్ల ఇచ్చంపల్లి తెర మీదకి ఎట్లొచ్చింది? తమిళనాడు ఓట్ల రాజకీయాల కోసం ప్రధాని నరేంద్ర మోడీ, తన సీఎం సీటును కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి, తెలంగాణను ఎట్లనైనా ఎడారి మార్చడానికి రెండు కళ్ళ సిద్ధాంతమైన మేధావైన నారా చంద్రబాబు నాయుడు. ఈయన యొక్క ఆత్మనే ఆ ఆదిత్యనాథ్ దాస్కు సంబంధించి జస్టిస్ ఘోష్ కమిషన్ ఎన్నిసార్లు కలిసిండు, కోల్కతాలో ఎన్నిసార్లు భేటీ అయిండు, ఆ భేటీకి సంబంధించిన ఆధారాలను బయట పెట్టొచ్చా, పెడతారా, చెప్తారా? తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఇరిగేషన్గా ఇక్కడికి పంపించిల్లు ఆయన? ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వం వచ్చినప్పుడు అక్కడ ఉంచకుండా ఇక్కడికి జరిపింది. ఈ అనుమానాలన్నింటికీ సమాధానం చెప్పేది ఎవరు? ఈ అనుమానాలన్నింటికీ కూడా వాస్తవాలను తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పేది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు చాలా ముందు చూపుతోని గోదావరి నీళ్లను ఎత్తిపోసే కార్యక్రమాన్ని చేపడితే ఆ కుట్రను ఆ పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే వీళ్ళు అది జీర్ణించుకోలేకపోయారు. మన తెలంగాణ యాస భాష చెప్పాలంటే కేసీఆర్ పేరు వినబడద్దు అనేది కాదు ఇక్కడ కాన్సెప్ట్. వీళ్ళ ఆంధ్రప్రదేశ్కు మీరు ఒకసారి ఆలోచించండి. తెలంగాణ ప్రాంత ప్రజలారా, పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగింది? ఒక్క గుంట కన్నా నీళ్ళిచ్చిర్రా? ఒక జానడు బెత్తం కన్నా నీళ్ళిచ్చిల్లా ఇక్కడ ఇక్కడ భూములకు? మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పరిపాలనలో కోటి ఎకరాల మాగానికి నీళ్ళు ఎట్లొచ్చినాయి? దీనికి సమాధానం ఏమైనా ఉందా ప్రభుత్వం దగ్గర? కోటి ఎకరాల మాగానికి నీళ్ళు ఎట్లొచ్చినాయి? కాళేశ్వరం ప్రాజెక్టు దండగా అని చెప్తున్న ఈ ముగ్గురిని తెలంగాణ ప్రాంతం నుంచి తరిమివేయాల్సిన బాధ్యత ప్రజలపై ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టును బనకచర్ల పేరుతో చంద్రబాబు కుట్రలు, ఆ గోదావరి కావేరి అనుసంధానంతో ప్రధాని మోదీ తమిళనాడు రాజకీయాల కోసం తన సీఎం సీటును కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి. ఇది వాస్తవం కాదని వాళ్ళ మీద ఆత్మ విమర్శ చేసుకొని చెప్పండి, వాళ్ళ గుండె మీద ప్రమాణం చేసుకోమని చెప్పండి. ఈరోజు పూర్తి స్థాయిలో పచ్చి నిజాలు చెప్తున్నాం కనుకనే ఈ నిజాలను జీర్ణించుకోలేకపోతున్నారు ఈ ముగ్గురు. ఎస్, ఆదిత్యనాథ్ దాస్ ఎవరతను? ఎందుకు ఇక్కడ నియమించబడిండు? ఎందుకు జస్టిస్ బోస్ ఘోష్ కమిషన్కు సంబంధించి రహస్య భేటీ దేనికి జరిగింది?
ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో పనిచేయకుండా తెలంగాణకు ఎందుకు వచ్చిండు? నీళ్ల మీద జలయజ్ఞం మీద పనిచేసిన వ్యక్తి, అవగాహన ఉన్న వ్యక్తి తెలంగాణలో ఎంట్రీ దేనికి సంకేతం అంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పడావు పెట్టే ముఠా తయారైందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన తెలంగాణ రాష్ట్రాన్ని ఎడారిగా మార్చే కుట్ర జరుగుతున్నది. తస్మత్ జాగ్రత్త. మీరు అట్లనే ఉన్నారా కథం, ఇక ఇంకా ఏమీ ఉండదనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. ఇక దాంతో పాటుగా నేను మరో అంశాన్ని కూడా చెప్తా. కొడంగల్ ఎత్తిపోతల